Audio Jungle. Audio Jungle.
మహిళా మండలి పోలీస్ నిజామాబాద్ పోయి వారి సమస్యల గురించి నాకు బోధనలో ఉండగా చెప్పడానికి వచ్చారు. చెప్పడానికి వస్తే ఆ చెప్పడానికి వచ్చినందుకు సిఐ గారు నాకు నా వ్యక్తిగత మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి నా నాకు చాలా బాధ అనిపించింది. ఈ బాధలో నేను ఈరోజు అర్ధనగ్న ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఈ గుండె బాధతోటి ఈ గుండె బాధతోటి ఈరోజు అర్ధనగ్న ప్రదర్శనగా ఈరోజు ప్రజల ప్రజల్లో మాట్లాడుకోవాలని దుఃఖంతో అర్ధనగ్న ప్రదర్శన చేస్తున్నాను. ఈ విధంగా చేస్తున్నందుకు ప్రజలు, సంబంధిత శాఖ అధికారులు కూడా నాకు క్షమించాలి. ఈరోజు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం దగ్గర వచ్చి మరి ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. మరి ఈరోజు ఇక్కడికి ఒక సమస్య గురించి వచ్చినాం. ఈ సమస్య ఏంటంటే, ఇప్పుడే ఆర్డీఓ సార్ గారు వచ్చారు కాబట్టి ఈ విధమైన డ్రెస్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆఫీసర్లను అగౌరవపరచడం మా పద్ధతి కాదు, గౌరవించడం మా పద్ధతి కాబట్టి. అయితే బాధితులు నా దగ్గరకు వచ్చి వారి సమస్యలు చెప్పుకున్నారు. నేను వాళ్ళ సమస్య విని వార్తాపరంగా సిఐ జయేష్ రెడ్డి సార్కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే నీకేం పని లేదా, నీ దగ్గర ఎందుకు వస్తారు, నువ్వు ఎవరివి అన్నట్టు వెతకారకంగా మాట్లాడారు. ఫోన్ పెట్టేశారు. మళ్ళీ ఏసీపీ గారికి మాట్లాడిన, ఏసీపీ గారికి మాట్లాడి సార్ ఇట్లా వచ్చిరని బాధితులతో కూడా మాట్లాడిపించిన. మళ్ళీ సిఐ సార్కి మాట్లాడిపించి నీకేం పని లేదా, నీ కుటుంబం చూసుకో, నీకేం పని లేదా అంటే, నేను సార్ సీనియర్ రిపోర్టర్ సార్, ఇరవై సంవత్సరం చేస్తా, నువ్వు ఐడి కార్డు తెచ్చి ఏ రిపోర్టర్ పోలీస్ స్టేషన్ రా అని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక సీనియర్ రిపోర్టర్ని మీరు డిపిఆర్ ఆఫీస్లో పోయి చేయండి, ఎంక్వైరీ చేస్తే నేను ఎన్ని సంవత్సరం చేస్తున్నాను అనేది డిపిఆర్ ఆఫీస్లో ఈ లిస్ట్ ఉంది. నా దగ్గర ఇప్పటికీ ఏ సంస్థలో పనిచేస్తున్నా ఐడి కార్డులు కూడా ఉన్నాయి. ఐడి కార్డుల ఆధారంగా నేను సిఐ గారికి మళ్ళొకసారి చూపిస్తా. గతంలో కూడా సిపి గారి దగ్గర పోయినప్పుడు కూడా ఇట్లాగే అన్నారు. సిపికి నేను ఐడి కార్డు చూపించిన, సిపి సార్కి సిపి సార్ గారికి చూపించిన. ఇప్పుడు కూడా సిఐ గారిని నేను గౌరవిస్తా, పోలీస్ వ్యవస్థను గౌరవిస్తా, నా యొక్క ఐడి కార్డు కూడా చూపిస్తా. మరి ఈరోజు నా కుటుంబం, నేను పేదవాడిని, డబ్బులు లేకపోవచ్చు, నా కుటుంబంలో అన్నం లేకపోవచ్చు, మేము బయటికి రావచ్చు, కానీ నా కుటుంబాన్ని నేను చూసుకో, నీ పిల్లల గురించి చూసుకోవడం నాకు చాలా బాధ అనిపించింది. నా కుటుంబ విషయంలో మాట్లాడడం, అదేవిధంగా నా వ్యక్తిగత మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం, నా వృత్తిపరంగా కించపరిచి మాట్లాడే విధంగా నాకు అనిపించింది. కాబట్టి నాకు చాలా మాట్లాడుతున్నారంటే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ విధంగా బెదిరింపులు చేసి, ఈ విధంగా నన్ను వేధింపులు చేసి, నా ప్రమేయం లేకుండా ఏం చేయకుండానే తప్పుడు కేసులు చేసి వారికి వారే రౌడీ షీట్ కేసులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఆఫీసర్లు అత్యుత్సాహంతో అక్కడ ఉన్న పాలకుల ఒత్తిడితోటి ఈ విధం ఈ ఈ- ఈ ఫోన్ ద్వారా ఇట్లున్నదంటే నాకు పోలీస్ స్టేషన్లో ఎంత ఇబ్బంది పెట్టారో మీరు అర్థం చేసుకోండి. ఈ ఈ ప్రజలలో ప్రజలు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? నేను వార్తలు రాయడం వల్ల వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయనే ప్రజలు నా దగ్గరికి వస్తున్నారు కాబట్టి నేను వార్తల ద్వారా సోషల్ మీడియా ద్వారా చెప్తున్నా. మరి ప్రజలు నమ్మి నా దగ్గరకు వస్తున్నారు. నేను ఎందుకు వస్తారు అంటే నేను ఏం సమాధానం చెప్పాలా? నా కుటుంబం రోడ్డున పడుతుండొచ్చు, నేను ఆ, నా పిల్లలకు తిండి పెట్టకపోవచ్చు, కానీ సార్ నన్ను అగౌరవపరచకండి, నా కుటుంబాన్ని మీరు అగౌరవపరచకండి. మరి గతం నుంచి కూడా నేను చాలా అ- ఉమ్, వేధింపులకు గురై ఆ, చాలా ఆ, తప్పుడు కేసుల్లో నేను చాలా ఆ, ఇబ్బంది పడ్డా. ఆ కేసులు కూడా కోర్టు కొట్టేసింది. నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఒక దళితుణ్ణి, సీనియర్ పాత్రికేయుణ్ణి, నాకు రక్షణ కల్పించాలని ఈరోజు ఆర్డీఓ సార్ దగ్గరికి రావడం జరిగింది.